Nellore నగరంలోని సంతపేటలో ఉన్న ప్రముఖ సెయింట్ జోసెఫ్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు, కీర్తనలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. యేసుక్రీస్తు బోధించిన ప్రేమ, క్షమ, త్యాగం, మానవత్వం అనే సందేశాలను భక్తులు మరోసారి గుర్తు చేసుకున్నారు. చర్చిలోని వాతావరణమంతా భక్తితో, ఆనందంతో, క్రిస్మస్ వెలుగులతో కలకలలాడింది. ఈ పవిత్ర వేడుకలకు పలువురు రాజకీయ నాయకులు హాజరై భక్తులతో కలిసి ప్రార్థనలు చేశారు. రాష్ట్ర మంత్రి నారాయణ దంపతులు, incharge mayor Roop Kumar Yadav, M L C Chandrasekhar Reddy, Janasena నాయకులు గునుకుల కిషోర్, సుజయ్ బాబు వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. క్రీస్తు జన్మదిన సందర్భంగా సమాజంలో శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం పెరగాలని నాయకులు ఆకాంక్షించారు. యేసుక్రీస్తు మహిమలను తలుచుకుంటూ భక్తులు పరవశిస్తూ ప్రార్థనలో పాల్గొన్నారు. ఈ క్రిస్మస్ వేడుకలు నెల్లూరులో ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చాయి.
రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
మనము పేరు పేరున మన నేత్రాంధుల తరఫున,
ఈరోజు యేసు ప్రభు జన్మదినం. ఆ యేసు జన్మ సందర్భంగా ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క చర్చిలో నేను, నా సతీమణి మరియు మేయరు అందరం కలిసి పాల్గొనటం, ఆ ప్రభువుని ప్రార్థించడం జరిగింది.
మన విచారణ తరఫున, మనందరి తరఫున చివరిగా గట్టిగా చప్పట్లు కొట్టి వందనాలు తెలియజేస్తాం.
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని విధాలా ముందుకు పోవాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.
హ్యూమన్ క్యాథలిక్ చర్చిలో క్రిస్మస్ సందర్భంగా అందరితో పాటు కలిసి ప్రార్థనల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
అదే నీ కుమారుని ద్వారా మాకు అనుగ్రహించమని అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ తండ్రి. ఆమేన్.
మరి ఇక్కడ ఈ సమాజం బాగుండాలి, ఈ సమాజంలో శాంతి సౌభాగ్యాలు వెల్లువెరియాలి అన్న ఆలోచనతో వారు చేసినటువంటి ప్రేయర్స్ చాలా అందరికీ కూడా తృప్తినిచ్చినాయి.
అర్పణలు తీసుకొచ్చిన వాళ్ళు ముందుకు రావాలని కోరుతున్నాం.
అన్ని వర్గాలకి సమాన న్యాయం, సమాన గౌరవం అందే విధంగా ముందుకు నడుస్తున్న జనసేన పార్టీని ఈరోజు ప్రజారంజకమైన పాలన లభిస్తుంది. కులాలుగా, మతాలుగా, భాషలుగా విభజించకుండా శాంతియుత పరిపాలన సాగాలని, అందరూ కలిసి ఉన్నప్పుడే మంచి పరిపాలన సాగుతుందని కోరుకుంటూ, రాష్ట్రం శాంతియుతంగాను, ప్రతి ఆనందం, ప్రతి కుటుంబంలో ఆనందంగాను, భవితకు కొత్త ఆశలు కల్పించే విధంగాను ఉండాలని కోరుకుంటూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు యేసుక్రీస్తు శాంతి శాంతిని ప్రపంచంలో చాటి చెప్పేదానికి ఆయన తనదైన ఒక శైలిలో ఈరోజు దేశ ప్రజలందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితం బెతల్హాంలో మేరీమాత యొక్క గర్భమునందు జన్మించి ఈరోజు శాంతిని ప్రపంచానికి అందించిన ఒక గొప్ప దూత శ్రీ యేసుక్రీస్తు. ఈరోజు ఆయన పుట్టినరోజు పండుగని ఈరోజు ప్రపంచం అంతా శాంతి శాంతియుతంగా జరుపుకుంటున్నందుకు అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.